భారతీయ ప్రొఫెసర్ మరియు ప్రముఖ శాస్త్రవేత్త జయంత్ మూర్తి పేరు మీదుగా గ్రహశకలం పేరు జయంత్ మూర్తి అని పేరు పెట్టారు. అతను అంతర్జాతీయ యాత్రలో అతినీలోహిత ఖగోళ శాస్త్రం మరియు నక్షత్ర మాధ్యమంలో తన పనికి ప్రసిద్ధి చెందాడు. గతంలో 2005 X296 జాబితా చేయబడింది. ఈ గ్రహశకలం ఇప్పుడు 215884 జయంతిగా మూర్తిగా పేర్కొనబడింది. సౌర వ్యవస్థలో చిన్న వస్తువుల పేరు పెట్టి బాధ్యత కలిగిన International Astronomical Union IAU working group ప్రకటనలో చేసింది. 2005లో గ్రహశకలం 215884 జయంతి మూర్తిని యునైటెడ్ స్టేట్స్ అరిజోనాలోని Kitt Peak National Observatory MW Boy కనుగొన్నాడు. ఇది ప్రతి 3.3 సంవత్సరాలకు మార్స్ మరియు బృహస్పతి మధ్య సూర్యుని చుట్టూ పూర్తి కక్షను పూర్తి చేస్తుంది. 2021 Professor Murthy Indian Institute of 2021 Professor Murthy Indian Institute of Astrophysics IIA నుండి పదవీ విరమణ చేశారు. అప్పటి నుంచి గౌరవ ఆచార్యుడిగా సేవలు అందించాడు. అతను జూలై 2018 నుండి అక్టోబర్ 2019 వరకు ఐఐఏ తాత్కాలిక డైరెక్టర్గా కూడా పనిచేశారు. రెండో క్వశ్చన్, ISRO యొక్క POEM-3 machine ద్వారా జీరో ఆర్బిటల్ డెబ్రిస్ మిషన్ సాధించబడింది. మార్చి 25న PSLV orbiter experimental module 3 POEM-3 3 భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించడం ద్వారా దాని మండుతున్న ముగింపును చేరుకోవడంలో మరో మైలురాయిని సాధించినట్లు ISRO తెలిపింది. మార్చి 21, 2024న మైలురాయిని సాధించారు. PSLV C-58 XPSAT ఆచరణాత్మక సున్నా కాంక్షను వదిలేసింది. PSLV C-58 machine జనవరి 2024 పూర్తయింది. అన్ని గ్రహాలకు వాటికి కావలసిన కక్షలో ఉంచి ప్రాథమిక మిషన్ను పూర్తి చేసిన తర్వాత PSLV యొక్క టెర్మినల్ దశ 3 అక్షం స్థిరీకరించబడిన ప్లాట్ఫారం POEM-3కి మార్చబడింది. స్టేజ్ 650 కిలోమీటర్ నుండి 350 కిలోమీటర్ వరకు డీకక్ష నుండి తొలగించబడింది, దాని ప్రారంభ పునః ప్రవేశానికి సులభతరం చేసింది మరియు ఏదైనా ప్రమాదవశాత్తు బ్రేక్ ఆఫ్ ప్రమాదాన్ని తగ్గించుకోవడానికి అవశేష ప్రొపెల్లెంట్ తొలగించడానికి డీకమిషన్ చేయబడింది. మొత్తం విభిన్న ప్రయోగాత్మక పేలోడ్లో కొత్తగా అభివృద్ధి చెందిన దశలో వ్యవస్థలపై సాంకేతిక ప్రదర్శన మరియు శాస్త్రీయ ప్రయోగాలకు నిర్వహించడానికి POEM-3 configure చేయబడింది. వీటిలో ఆరు పేలోడ్ NGO IN-SPACe ద్వారా డెలివరీ చేస్తున్నాయి.
తర్వాత క్వశ్చన్, సతీష్ కుమార్ జంకోని రైల్వే కార్పొరేషన్ కొత్త కమాండ్ అయ్యారు. అతను ఏప్రిల్ 1 నుండి దాని కొత్త చైర్మన్గా మరియు మేనేజింగ్ డైరెక్టర్ కమాండ్గా బాధ్యతలు స్వీకరించారు. అతను 1992 బ్యాచ్ చెందిన ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీసర్ IRTC అధికారి. ఇతను Konkan railway corporation limited KRCL director operation and కమర్షియల్గా ఉన్నారు. KRCL అనేది రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని ప్రభుత్వ రంగ సంస్థ. ఇది కొంకణి రైల్వేను నిర్వహిస్తుంది. దీని ప్రధాన కార్యాలయం నవీ ముంబై CBD బెలాపూర్లో ఉంది. ఇది మహారాష్ట్ర, గోవా మరియు కర్ణాటక సేవలు అందిస్తుంది.